నిజంగా ఫస్ట్ టైం మేమైతే రావడం అయితే ఈ డీమార్ట్కి అయితే నిజంగా ఇప్పుడు వచ్చింది. మేము ఎలాంటి డీమార్ట్ ప్లేస్లకి అయితే ఇప్పుడు వచ్చింది ఎప్పుడు రాలేదు మేమైతే. మా వాళ్ళకి కావాల్సిన మొత్తం అన్నీ కూడా షూస్తో సహా ఆల్మోస్ట్ అన్నీ అయితే వాళ్ళైతే తీసుకోవడం అయితే జరిగింది. ఫస్ట్ టైం నేను ఎంత జాగ్రత్తగా వీడియో అయితే షూట్ చేస్తున్నాను చూడండి. అసలు వీడియో ఫ్రంట్ క్యామ్ పెట్టుకొని చేస్తున్నాను అసలు వీడియో. యాక్చువల్ మేము చేసిన తప్పు ఏంటంటే అసలు అడగలేదు. వీడియో షూట్ చేస్తుంటే అక్కడ వర్కర్స్ అయితే వద్దనేసారు. నిజంగా ఈ సామాన్లన్నీ ఈ ట్రైలర్లో పడుచుకోవడం కాదు, ఏదో హాస్పిటల్లో మనిషిని తీసుకొచ్చినట్టుంది ఇది. అరచేతిలో వైకుంఠం అంటే ఇదేనేమో నన్ను అడిగితే. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel Babu Dpd official YouTube channel. Friends, ఈ రోజైతే మేమైతే షాపింగ్కి అయితే వచ్చాము. మీకు బ్యాక్గ్రౌండ్ చూస్తేనే అర్థమవుతుంది ఆల్రెడీ. మేము ట్రాలీ అయితే పట్టుకొని రెడీ అయ్యాము లోపలికైతే వెళ్ళడానికి. ఫస్ట్ మేమైతే ఈ డీమార్ట్కి షాపింగ్ అయితే రావడం అయితే జరిగింది. సో చూద్దాం, మా ఫ్రెండ్స్తో వచ్చాను, తెలిసిందే మా వాళ్ళతో మీకు ఆల్రెడీ చూశారు. అయితే మీరు ఏదో అనుకోవచ్చు shopping అంటే నేనైతే కొనడానికి ఏం రాలేదని, జస్ట్ వాళ్ళైతే కొనుక్కుందామన్నారు. సో నేను అలా వచ్చాను కదా, నేను కూడా జస్ట్ చూద్దామని అయితే వెళ్తున్నాము. లోపలికైతే వెళ్ళిపోయి shopping అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా మనకైతే ఇక్కడైతే ట్యాగ్స్ అయితే వేసేస్తారండి మనం ఏ ఐటమ్స్ తెచ్చినా సరే. ఎనీవే, వీడియోలోకి వెళ్ళే ముందుగా మన వీడియోని అయితే ప్రతిసారి వీడియో అయితే లైక్ చేయండి. ఇంకెవరైనా సరే మన ఛానల్ అయితే కొత్తగా చూసినా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. So see the video. నాకు తెలిసి బయట షాపులతో పోల్చుకుంటే రేట్స్ అయితే చాలా కొంచెం డౌన్ అయ్యి అయితే ఉన్నాయి. అందుకనేమో డీమార్ట్ చాలామంది అయితే వస్తుంటారు. మా వాళ్ళైతే ఇప్పుడు షూ అయితే తీసుకుందాం అంటున్నారు. మేమైతే ఆ కౌంటర్ దగ్గరికి వచ్చాము. చెప్పండి, ఏం తీసుకుంటారు మీరు? కొంచెం తొందరగా మీరైతే తేల్చాలి, టైం కూడా అవుతుంది, ఫైవ్ అయితే అయిపోయింది ఆల్రెడీ. రావడమే మనం లేట్గా వచ్చాము.
వాళ్ళు షూస్
అయితే తీసుకోవడానికి అయితే వెళ్తున్నారు. వెనకతల మనం వీడియో షూట్ చేసుకుని వస్తున్నాం. అరే షూస్ తీసుకోండిరా. ఒరే మీరు షాపింగ్కి వచ్చారు, అమ్మాయిలు చూడడానికి వచ్చారు, నాకు అర్థం కాదు. వీళ్ళైతే అమ్మాయిలు చూసైతే నవ్వుతున్నారు, అక్కడ స్టాఫ్ ఉంటారు కదా వాళ్ళు చూసైతే నవ్వుకుంటున్నారు. ఇలా కొన్ని సామాన్ల వరకు డీమార్ట్లో అయితే పర్వాలేదు, రీజనబుల్ రేట్స్ ఉన్నాయి కొంచెం డిస్కౌంట్లో. కానీ ఎలక్ట్రానిక్స్ ఇలాంటి ఐటమ్స్ వచ్చేటప్పటికైతే చాలా కొంచెం రేట్లు ఎక్కువే ఉన్నాయి. ప్యాంట్లు అయితే చెక్ చేయడానికి వచ్చాము, ఇంకా చెప్పకూడదు అంత దారుణంగా ఉన్న బయట బాటల కన్నా.
ఇక్కడ కూడా ఇక్కడ.
కాస్ట్ అయితే దారుణంగా ఉంది, కానీ అసలు ఫ్యాబ్రిక్ ఏం బాగాలేదు అసలు. ఈ ఫ్యాన్స్ అయితే చూసాం అసలు. మనమైతే పర్చేస్ చేయడమే జరిగింది, ఒకసారి చూడండి. ఓకే, ఇంకా చాలా సామాన్లు అయితే మనం అయితే తీసుకోవాలి. చూద్దాం, మా వాళ్ళతో వచ్చాను ఫ్రెండ్స్తో తెలిసిందిగా మీకు. ఒకసారి వీడియోని అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. వీడియోస్ తీస్తుంటే అసలు వీడియో షూట్ చేయొద్దని అంటున్నారు. నేను ఆఖరి కన్నాను ప్రమోట్ అవుతుంది కదండి మీకు యూట్యూబ్లో అంటే వద్దనేసారు. మా వాళ్ళు అయితే అక్కడ షూస్ తీసుకున్నారు కదా, షూస్కి కావాల్సిన సాక్స్లు అయితే తీసుకుంటున్నారు. అరే వంద రూపాయలేనంట తీసుకో.
షూస్ అయితే తీసుకున్నాం, వాటికి సాక్స్లు తీసుకుందామంటే బయట ఉన్నా కానీ వాటి మీద సైజెస్ కూడా అసలు ఏం లేవు ఇక్కడ. ఇక్కడ కొన్ని డ్రింక్ బాటిల్స్, ఆయిల్ ప్యాకెట్స్ అయితే కాస్ట్ అయితే చెక్ చేసాము. ఒక థర్టీ పర్సెంట్ పర్సెంటేజ్ వరకు అయితే డిస్కౌంట్ అయితే వీటిపైన ఉన్నది. తప్పదని వచ్చాం కాబట్టి ఇంకేదైనా కొనుక్కోవాలని చెప్పి మా వాళ్ళైతే కొంచెం ఐటమ్స్ అయితే కొనుక్కోవడం అయితే జరిగింది. కానీ బయట ఉన్న ఐటమ్స్ కన్నా ఇక్కడైతే కొంచెం అసలు క్వాలిటీ అసలు ఏం బాగాలేదు. అందుకనేమో రేట్లు అయితే అలా పెడతారేమో నాకు తెలిసినంత వరకు. నేనైతే సాటిస్ఫై అయితే లేదు. నేనైతే నాకు తెలిసి డీమార్ట్లో ఏంటంటే ఆ పప్పులు ఉప్పులు కొన్ని రకాల ఐటమ్స్ వరకే నన్ను అడిగితే ఎలాంటి ఇంకా అదర్వైజ్ ఏ కొనుక్కుందామన్నా నాకైతే నాకు తెలిసినంత వరకు వేస్ట్ అనేది నేను అనుకుంటున్నాను నిజంగా. మీకు ఎలా అనిపిస్తే మీరైతే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మీరు కూడా ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేసి ఇలాగ ఉంటే. నేనైతే నిజంగా చాలా ఎగ్జైటింగ్తో వచ్చాను. వీలైతే నేను కూడా కొనుక్కుందాం అనుకున్నాను యాక్చువల్లీ, కానీ నాకేం నచ్చలేదు అసలు. కానీ జనాలు ఇప్పటికీ నాకు అర్థం కాదు ఎందుకు మరి ఎంత ఎగబడి ఎగబడి డీమార్ట్కి వెళ్ళిపోయి కొనుక్కున్నాము, డీమార్ట్కి వెళ్ళిపోయి కొనుక్కున్నాము అని అంటారో నాకైతే తెలియదు. మీకైతే తెలిస్తే నాకు కామెంట్ చేయండి కింద. ఇంకా మా shopping అయితే కంప్లీట్ అయింది. ఇంకా మేమైతే గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వచ్చేస్తున్నాము. బిల్లింగ్ అయితే చేసేయాలి. ఒక్క ట్రాలీ అంతే పడుతుంది ఈ లిఫ్ట్లో కూడా. అయితే మొత్తానికి మా వాళ్ళైతే డోర్ మ్యాట్స్, ఏవో జ్యూసులు, షూ అయితే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకోవడమే జరిగింది. ఎనీవే మా shopping అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. బిల్లింగ్ అయితే వెళ్ళిపోతాం అక్కడికి. ఫైనల్లీ బిల్లింగ్ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. మేమైతే ఇంకా బయటకైతే అయితే వెళ్ళిపోతున్నాము. టైం కూడా అయ్యింది. ఇంకా టైం చూస్తే ఇంకా ఐదున్నర ఆరు అయిపోతుంది ఇప్పటికే. ఫ్రెండ్స్ మా shopping అయితే కంప్లీట్ కూడా అయిపోయింది. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాము. టైమింగ్ టైం అయిపోతుంది అనమాట. నేను వీడియో షూట్ చేసుకుని అందరూ నాకేసే చూస్తున్నారు అలా ట్రాలీ తోసుకుని వస్తుంటే. యాక్చువల్గా వాళ్ళైతే అసలు వద్దనేసారు, వీడియో షూట్ అయితే వద్దనేసారు. అసలు మేము చేసిన తప్పు ఏంటంటే అసలు అడగలేదు. ఎనీవే, అరే బైక్ తెచ్చారా నువ్వు, ఇక్కడే తెచ్చి మళ్ళీ ఇంకా బయటికి ఎందుకు దీన్ని పట్టుకెళ్ళడం. ఈ shopping చేయడమే అని అసలు అన్ఇంట్రెస్ట్గా బయటకు వచ్చామంటే ఇదో బాధ. ఇంకా అక్కడ మీరు చూసుకుంటే ముందనైతే పోలీసులు అయితే కేసులు అయితే రాస్తున్నారు. అసలు మేము చేసిన తప్పు ఏంటంటే హెల్మెట్ అయితే పెట్టుకోలేదు, దాంతో మాది త్రిబుల్ రైడ్. సో ఇలా ఏర్పడింది ఈరోజు మా పరిస్థితి. ఇప్పుడు పోలీసులు దొరకం, చూద్దాం ఏం చేస్తారు, నాకైతే అర్థం అవ్వట్లేదు. డబ్బులు అయితే లాగుతారు నాకు తెలిసినంత వరకు ఇప్పుడు వాళ్ళైతే. అక్కడ మేము బైక్ అయితే ఆపేసి మా ఇద్దరం నడుచుకొచ్చాం, మా మనీ నేను, అదే మా రాజు నేను. తే ఏమి ఇలా నడుచుకొచ్చారని తెలిసి అక్కడ వాళ్ళు చూస్తారన్నమాట అప్పటికే చివరి నుంచి. ఏం చేస్తాం, వాళ్ళకి కావాల్సినవి ఏదో అడిగారు కొన్ని, ఇచ్చేసాం తప్పదు మరి, లంచం అని తప్పదు. ఏరియా ఏంటి పోలీసులు ఎవరైనా చెప్పకూడదు, ఇంకా ప్రైవసీ కదా.
తప్పదు, ఎలాగా ఉంటే నా పరిస్థితి. హెల్మెట్ అయితే మీరు కూడా పెట్టుకోండి, మర్చిపోవద్దు అసలు. ఇది హెల్మెట్ పెట్టుకోలేదు త్రిబుల్ రైడ్ ఒక ప్రాబ్లం అంటే ఇంకో ఇష్యూ ఏంటంటే, నేను ఎలా వీడియో రికార్డ్ చేసుకొని వస్తుంటే వాళ్ళైతే కొంచెం డౌట్ పడ్డారు, ఏంటి ఇలా వీడియో షూట్ చేస్తాను, ఫోన్ కూడా లాక్కున్నారు వాళ్ళైతే. చెప్పాను ఎలా యూట్యూబర్ని, యూట్యూబ్ ఛానల్ అంటే అప్పుడు చెక్ చేశారు మన ఛానల్ అయితే, వాళ్ళ మొబైల్లో చెక్ చేసుకున్నారు, చూశారు, ఆహా ఏ ఊరు ఏంటని మొత్తం డీటెయిల్స్ అడిగారు, చెప్పాము ఇలాగని. అప్పుడు కొంచెం వదిలేరనమాట. ఎనీవే మనకు ఒక యూట్యూబ్ మనం కూడా సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ అవ్వడం వల్ల కొంచెం అదైతే మనకైతే ప్లస్ పాయింట్ అని నిజంగా చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు మన పోలీసులు పట్టుకునేటప్పుడు మనం కూడా అలా వీడియో షూట్ చేయటం వాళ్ళకైతే చిన్న డౌట్ ఉంటుంది కదా. సో అది పరిస్థితి ఏర్పడింది అది ఈ రోజైతే. చివరికి అలా దొరికాం పోలీసులకు. మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా ఇలాంటి రోజు వస్తుందని. వాళ్ళిద్దరూ వస్తున్నారు ముందని ఇంకా. సో ఇదనమాట ఈరోజు మా జ shopping అయితే మామూలు లేదు నిజంగా. మేము ఫస్ట్ టైము డీమార్ట్కి వెళ్ళందుకని ఈరోజు జరిగినటువంటి సిచ్యువేషన్కి మంచి భలేగా సరిపోయిందని మాకైతే. అసలు ఎలా ఏర్పడుతుంది అసలు మేము అనుకోలేదు నిజంగా. మేము అసలు ఎప్పుడు వీడియో షూట్కి వెళ్ళా సరే యాక్చువల్గా హెల్మెట్ పెట్టుకొని వెళ్ళేవారు, కానీ ఎందుకు అసలు మానేసో నాకు అర్థం కాలేదు. మేమైతే ఈరోజైతే ఇలా అయ్యిందనమాట ఈరోజైతే. ఫ్రెండ్స్ అదే మర్చిపోకుండా మీరు కూడా హెల్మెట్ అయితే పెట్టుకోండి, ఎలాంటి పరిస్థితి మీకు కూడా రావచ్చు చెప్పలేము, ఏ క్షణానికి ఎవరు ఎక్కడ ఎలా దొరుకుతారో చెప్పలేము. సో ఇదనమాట ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. వీడియో ఎలా ఉందైతే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పరిస్థితి ఎలా ఏర్పడింది ఈరోజైతే. మంచి మంచి ఇంకా వీడియోస్ కోసం మన ఛానల్ అయితే మీరైతే డైలీ ఫాలో అవుతూనే ఉండండి. మంచి మంచి కంటెంట్ ఇస్తాను. నేనైతే వీడియోస్ అన్నీ కూడా షూట్ చేశాను. మా లక్కీ ఏంటంటే ఈరోజు డీమార్ట్కి వెళ్ళే రోజైతే ఈరోజు వర్షం అయితే లేదు, చాలా తగ్గింది. ఈ ట్వంటీ డేస్ నుంచి వచ్చినట్టు వర్షాలు బాగానే పడ్డాయి, కానీ ఈ రోజు ఏంటో లక్కీ మాకైతే నీ రోడ్లు కూడా చాలా క్లీన్గా అయితే ఎండిపోయి ఉన్నాయి. ఈ లక్కీ అయినా సరే ఈరోజైతే ఈ పరిస్థితి అయితే ఏర్పడింది మాకు. సో ఎనీవే మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటా. మన ఛానల్ ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you so much for watching. Jai Hind.